ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharath అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగము ఏడవ శ్లోకం. అర్జునుడు srikrishna ని ఇలా అడుగుతున్నాడు. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేత యచ్శ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యంతేహం షాధి మాం త్వాం ప్రపన్నం. నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియడం లేదు. ఆందోళన, పిరికితనము నన్ను ఆవహించాయి. నేను నీ శిష్యుడను, నీకు శరణాగతుడను. నాకు నిజంగా ఏది శ్రేయస్కరమో దానిని ఉపదేశించుము. bhagavadgita లో ఇదొక అద్భుతమైన ఘట్టం. srikrishna డి సఖుడు బావ అయిన అర్జునుడు మొదటిసారి srikrishna ని తన గురువుగా ఉండమని ప్రార్థిస్తున్నాడు. కార్పణ్య దోషం అంటే పిరికితనం వలన ప్రవర్తనలో ఉండే తప్పటడుగు తనను లొంగదీసుకుందని, అందుచేత భగవంతుడిని తన గురువుగా ఉండమని, తనకు మంగళప్రదమైన దారి ఏదో చూప చూపమని ఉపదేశించమని బ్రతిమిలాడుతున్నాడు.
ఆధ్యాత్మిక గురువు ద్వారానే మనం శాశ్వతమైన శ్రేయస్సు కలిగించే దివ్య జ్ఞానాన్ని తెలుసుకోగలమని సమస్త వైదిక గ్రంథాలు ఏకకంఠంతో చెప్తున్నాయి. తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాని శ్రోత్రియం బ్రహ్మనిష్టం. ముండకోపనిషత్తు వన్ పాయింట్ టూ ట్వెల్వ్ తెలియజేస్తుంది. పరమసత్యాన్ని తెలుసుకోవడానికి వైదిక వాంగ్మయం తెలిసినవాడు ఆచరణాత్మకంగా భగవత్ ప్రాప్తి నొందిన గురువును ఆశ్రయించాలి. తస్మాద్ గురుం ప్రపద్యేత జిజ్ఞాసుశ్రేయ ఉత్తమం శాబ్దే పరే చ నిష్ణాతం బ్రహ్మణ్యుపమాశ్రయం. Bhagavatam eleven point three twenty one తెలియజేస్తుంది. సత్యాన్ని అన్వేషించేవారు తమని తాము ఆధ్యాత్మిక గురువుకు శరణాగతం చేసుకోవాలి. ఆయన ప్రాపంచికత్వాన్ని త్యజించి శాస్త్రముల సారాన్ని అర్థం చేసుకున్నవాడై సంపూర్ణంగా భగవంతుడిని ఆశ్రయించిన వాడై ఉండాలి. ఇక తులసీదాస్ గారు రచించిన రామచరిత్ మానస్ ఇలా పేర్కొంటుంది. గురు బిన భవనిధి తరయిన కోయి జో విరంచి శంకర సమహోయి. ఆధ్యాత్మిక సాధకులు ఎంత ఉన్నత స్థాయి వారైనా గురువు యొక్క అనుగ్రహం లేకుండా ఈ భౌతిక సంసార సాగరాన్ని దాటలేరు. srikrishna తనే స్వయంగా bhagavadgita లో ఫోర్ పాయింట్ థర్టీ ఫోర్ శ్లోకంలో ఈ విషయాన్ని చెప్తాడు. పరమ సత్యాన్ని తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించండి, పూజ్య భావంతో అడగండి, వారికి సేవ చేయండి. అలాంటి జ్ఞానోదయమైన సత్పురుషుడు మీకు జ్ఞానాన్ని ప్రసాదించగలడు. ఎందుకంటే అతను స్వయంగా సత్యాన్ని చూసి ఉన్నవాడు. జ్ఞాన సముపార్జన కోసం గురువును ఆశ్రయించడం యొక్క ఆవశ్యకత ఎంత అవసరమో తెలియజెప్పడానికి స్వయంగా srikrishna డే ఆ పని చేశాడు. తన యవ్వనంలో అరవై నాలుగు శాస్త్రాలను నేర్చుకోవడానికి సాందీపముని ఆశ్రమానికి వెళ్ళాడు. కృష్ణుడి సహవిద్యార్థి సుధాముడు ఇలా అంటాడు. యస్య ఛందోమయం బ్రహ్మదేహ అవపనం విభో శ్రేయసాం తస్య గురుషు వాసోత్యంత విడంబనం. Bhagavatam ten point eighty forty ఫైవ్లో ఇలా సుధాముడు srikrishna డితో అంటున్నాడు, ఓ srikrishna, వేదములు నీ శరీరం వంటివి, అవి నీ జ్ఞానం నుండే వ్యక్తమైనవి. కావున నీకు గురువు యొక్క అవసరం ఏమున్నది? అయినా సరే నీవు కూడా గురువు ద్వారా నేర్చుకోవాలని నటిస్తున్నావు. ఇది నీ యొక్క దివ్య లీల మాత్రమే. srikrishna నిజానికి ఈ ప్రపంచానికి ప్రథమ గురువు, జగద్గురువు. ఎందుకంటే అతను భౌతిక ప్రపంచంలో ప్రథమంగా జన్మించిన బ్రహ్మదేవునికే గురువు. బ్రహ్మ ఆయన నాభి నుండే జన్మించాడు. మాయ యొక్క ప్రభావంలో ఉన్న జీవాత్మలకు అజ్ఞానం తొలగించడానికి ఒక గురువు అవసరం ఉంటుంది అని తన ఉదాహరణతో ఆచరించి ప్రపంచానికి చాటి చెప్పాడు srikrishna పరమాత్ముడు. ఈ లీల యొక్క శ్రేయస్సు ప్రపంచానికి గురువు ఆవశ్యకతను తెలియజేయడమే. అందుకే పరమాత్ముడు సైతం గురుముఖంగా విద్యను అభ్యసించాడు. ఈ శ్లోకంలో అర్జునుడు ఒక శిష్యుడుగా srikrishna డికి శరణాగతి చేస్తూ తన గురువు గారిని సరైన దిశానిర్దేశం కొరకు జ్ఞానోపదేశం చేయమని ప్రార్థిస్తున్నాడు. నహి ప్రపశ్యామి మమాపనుధ్యాత్ యచ్చోకముచ్చోషణ మింద్రియాణం ఆవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఎనిమిదవ శ్లోకం. నా ఇంద్రియములను శుష్కింపచేస్తున్న ఈ శోకమును పోగొట్టే ఉపాయమేది తోచడం లేదు. నేను ఈ భూమిపై సుసంపన్నమైన ఎదురులేని రాజ్యాన్ని గెలిచినా లేదా దేవతల వంటి ఆధిపత్యం పొందినా ఈ శోకమును తొలగించుకోలేను. ఎప్పుడైనా మనం దుఃఖంలో మునిగిపోయినప్పుడు మన బుద్ధి ఆ దుఃఖానికి మూల కారణాన్ని విశ్లేషిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇక ఎక్కువ ఆలోచించలేదో అప్పుడు మానసికంగా కుంగిపోవడం మొదలవుతుంది. అర్జునుడి సమస్యలు అతని అల్పమైన బుద్ధి కన్నా పెద్దవిగా పరి పరిణమించడంతో తనను శోక సముద్రం నుండి కాపాడుకోవడానికి తనకున్న భౌతిక జ్ఞానం సరిపోదు. srikrishna డిని గురువుగా స్వీకరించిన తరువాత తన దయనీయ స్థితిని వెల్లడి చేయుచు తన మనస్సులో ఉన్నదంతా ఆయనకి చెప్తున్నాడు అర్జునుడు. అర్జునుడి పరిస్థితి అతనొక్కడిదే కాదు. జీవిత ప్రణాయం జీవిత ప్రయాణంలో సాగిపోతున్నప్పుడు అప్పుడప్పుడు మనకు తప్పక ఎదురయ్యేదే.
మనకు సంతోషం కావాలి, కానీ దుఃఖం కలుగుతూ ఉంటుంది. మనకు జ్ఞానం కావాలి, కానీ అజ్ఞానం అజ్ఞానపు మేఘాలను తొలగించుకోలేము. పరిపూర్ణమైన ప్రేమని కోరుకుంటాము, కానీ పదే పదే ఆశాభంగం కలుగుతూ ఉంటుంది. మన కాలేజీ డిగ్రీలు, నేర్చుకున్న విద్య, లౌకిక పాండిత్యాలు జీవితంలో ఎదురయ్యే జటిల సమస్యలకు పరిష్కారం చూపలేవు. జీవితం అనే చిక్కుముడిని విప్పడానికి మనకు ఆధ్యాత్మిక జ్ఞానం అవసరం. మహోన్నత స్థితిలో ఉన్న వాస్తవిక గురువు, అలాంటి గురువు లభించినప్పుడు మనకు వారి నుండి నేర్చుకునే అనుకువ, వినయం ఉంటే ఆ యొక్క ఆధ్యాత్మిక జ్ఞాననిధి తెరవబడుతుంది. ఈ మార్గాన్నే అర్జునుడు ఎంచుకున్నాడు.